Hi friends, welcome back to Thirumal Vlogs. పాతాళానికి వెళ్ళిన గంగ తిరిగి పైకి వస్తే ఆ గంగతో మనం స్నానం చేయాలని చాలామందికి ఉంటుంది. అలాంటి ప్రదేశమే ఒక ప్రదేశం ఉందండి. అదే అండి తిరుపతిలో ఉన్న కపిల తీర్థం. ఇది తిరుపతి బస్ స్టాండ్ నుంచి అలాగే బస్ రైల్వే స్టేషన్ నుంచి దాదాపుగా 3 నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. ఈ ఆలయం యొక్క చరిత్ర ఏందని తెలుసుకోయే ముందు ఫస్ట్ టైం నా వీడియో మీరు చూసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను చాలా కష్టపడి వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్, అందరు నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయట్లేదు. అందరూ సపోర్ట్ చేయండి. మన హిందూ టెంపుల్ గురించి చాలా వీడియోస్ చేస్తున్నా. అట్లనే అతి పురాతనమైనటువంటి దేవాలయాలకు కూడా వెళ్ళి నేనైతే మన ఆలయాల గురించి చెప్తున్నాను అనమాట. అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అయితే టెంపుల్లోకి మనం ఎంట్రీ కాగానే కొద్ది దూరం వెళ్ళగానే మనకు రైట్ సైడ్లో అభయాంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. ఈ అభయాంజనేయ స్వామి టెంపుల్లోకి అయితే నేను వెళ్ళి దర్శనం చేసుకోవడం జరిగింది. చాలామంది భక్తులు అయితే ఫస్ట్ అయితే ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటారు, వచ్చేటప్పుడు మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు చేసుకుంటామని చాలామంది అంటారు అనమాట. ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి ఇక్కడ పక్కన ఒక పార్క్ ఉంటుంది లెఫ్ట్ సైడ్లో మనకు. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కపిలేశ్వర స్వామి వారి ఆలయం. ఎంట్రీ కాబోతున్నాం లోపలికి. మనకు అభయాంజనేయ స్వామి టెంపుల్ దాటగానే రైట్ సైడ్లో మనకు వెంకటేశ్వర స్వామి ఆలయం కనబడుతుంది. ఇదే ఆ వెంకటేశ్వర స్వామి ఆలయం. అయితే కనిపించే వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయము దాదాపుగా త్రేతాయుగంలో ఆలయం అనమాట. ఇది మనం చూడొచ్చు, అప్పుడు కట్టిన ఆలయము, చాలా పురాతనమైన ఆలయం అనమాట. అయితే వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలవబోయే ముందు శివుడు ఏం చెప్పాడు అనేది మీకు ముందు ముందు చెప్తాను. ఫస్ట్ ఇక్కడ శివుడు వెలిసాడా, అలాగే వెంకటేశ్వర స్వామి వెలిసారా అనేది ఇప్పుడు మీకు చెప్పబోతున్నా. ఫస్ట్ అయితే మనం టెంపుల్ లోపలికైతే ఎంట్రీ కాబోతున్నాం. ఇక్కడైతే మనకు 5 రూపాయల టికెట్ ఉంటుంది అనమాట. లోపలికి వెళ్ళంగానే మనకి ఈ బారికేడ్ల నుంచి లోపలికి లైన్లోకి వెళ్ళాలి. ఇప్పుడు కనిపిస్తున్న టెంపుల్ పై కనిపిస్తున్నాయి. ఇప్పుడు మన లోపల ఎంట్రీ కాగానే మనకు లెఫ్ట్ సైడ్లో లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ కనబడుతుంది. అలాగే రైట్ సైడ్లో ఏమో వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంటుంది అనమాట. అయితే ఇది లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ అనమాట. నేనైతే లోపలికి వెళ్ళి ఆ స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగిందనమాట. ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి ఈ కపిల తీర్థాన్ని మనం చూడొచ్చు. ఓం నమ శివాయ. ఈ కపిల తీర్థం అనేది దాదాపుగా త్రేతాయుగంలో ఏర్పడింది అనమాట. అయితే తిరుమలకు వెళ్ళే భక్తులు ఒకప్పుడంట ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళేవారట. కపిల తీర్థం నుంచి ఒక దారి ఉందంట. అయితే ఇక్కడ నుంచి ఈ సరోవరంలో అందరూ స్నానం చేసి నడుచుకుంటూ వెళ్ళేవారని ఒక కథ ఉందన్నమాట. అయితే ఈ కపిల తీర్థం యొక్క చరిత్ర ఏంటంటే, కపిల మహర్షి ఇక్కడ శివుని కోసం తపస్సు చేశాడు కాబట్టి అతని పేరు మీదనే కపిల తీర్థము, కపిలేశ్వరుడు అని పేరు వచ్చిందనమాట. అయితే శివభక్తుడు కపిలేశ్వరుడు కావడం వల్ల అయితే కపిలేశ్వరుడు తపస్సు మెచ్చి శివుడు లింగ రూపంలో భూమిని బద్దలు కొట్టుకుంటూ పైకి వస్తూ ఉంటే ఆ సమయంలో కామధేనువు వచ్చి శివుడా ఇంకా పెరగవద్దు, పెరగకండి, పెరగకండి అని అనడం వల్ల అలాగే ఆ లింగం ఆగిపోయిందనమాట. ఇప్పటికి కూడా ఆ శివలింగం పైన ఆ కామధేనువు ఆవు యొక్క కాలి గిట్ట ముద్రలు ఇప్పటికి కూడా ఉన్నాయంట. ఆ కాలితోని ఆ శివలింగాన్ని అలా తొక్కి పట్టడం వల్ల ఆ శివలింగం అనేది పెరగకుండా అలాగే ఉందని చరిత్రలో ఉందన్నమాట. అయితే ఆ శివలింగం మొదటి భాగంలో ఆ తెల్ల రంగులో, అలాగే మధ్య భాగంలో బంగార రంగులో, అలాగే చివరిగా ఎరుపు రంగులో ఉంటుందన్నమాట. అయితే మనం చూడడానికి వీలుండదు కాబట్టి చరిత్ర ప్రకారము అలా ఉందన్నమాట. అయితే పశ్చిమాభిముఖమున 5 ముఖాలు గల ఆ శివలింగం మూడో కన్ను కూడా ఉంటుందన్నమాట. అయితే పశ్చిమాభిముఖాన 5 ముఖాలు గల శివలింగానికి ఎదురుగా ఏర్పడిన ఈ సరోవరమే కపిల తీర్థం అన్నమాట. అయితే ఈ కపిల తీర్థంలో మనకు స్నానాలు చేస్తే ఎన్నో పాపాలు కానీ ఎన్నో దోషాలు పోతాయని మనకు చరిత్రలో ఉందన్నమాట. అయితే ఆ కపిల తీర్థం పక్కనే లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ఉంటుందన్నమాట. అయితే మనం చూడొచ్చు, లక్ష్మీనరసింహస్వామి దేవాలయం పక్కనే గుహ అని ఉంటుందన్నమాట. అయితే గుహ లెక్కనే ఉంటుంది. అందులో మనం లోపలికి ఒక 10 మెట్లు ఉంటాయి అన్నమాట. ఆ 10 మెట్లు దిగి స్వామివారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. అయితే లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ లోపలికి వెళ్ళడానికి అయితే అలో చేశారు, కానీ ఫోటో వీడియో తీయడానికి అయితే అక్కడ పర్మిషన్ లేదనమాట. అందుకే నేను తీయలేకపోయాను. అయితే ఈ కపిల తీర్థం యొక్క మహత్యం ఏంటంటే వెంకటాచలానికి ఆగ్నేయ దిక్కున ఉంటుందన్నమాట ఈ కపిల తీర్థం అనేది. శివలింగం అనేది చాలా యుగాల నుండి ఉందన్నమాట. అంటే దాదాపుగా త్రేతాయుగంలో స్వయంభుగా వెళ్ళడం జరిగిందనమాట. కపిల తీర్థం నుండి మనకు తిరుమల కూడా దారి ఉందని చెప్పాను. అయితే ఇక్కడ ఏమైందంటే ఇక్కడ కూడా ఒకప్పుడు అంట పితృదేవతలకు పూజలు కూడా చేసేవారంట. ఇక్కడ మనం ఇక్కడ స్నానం ఆచరిస్తే పితృదేవతల ఆత్మలు కూడా శాంతిస్తాయని ఇక్కడ ఈ స్థల ప్రకారం ఉందన్నమాట. అయితే కపిల తీర్థంలో ముందుగా వెంకటేశ్వర స్వామి వెలవబోయే ముందంట తను కూడా ఇక్కడ ఉంటానని పరమశివుడు ఆ వెంకటేశ్వర స్వామిని కోరిండంట. అయితే ఆ పరమశివుడి కోరిక మేరకు ఆ వెంకటేశ్వర స్వామి నువ్వు ఆగ్నేయ దిక్కున కొలువై ఉండని చెప్పడంతో ఆ శివలింగం ఆగ్నేయ దిక్కున కొలువై ఉండడం ఇక్కడ విశేషం అన్నమాట. ఇది కూడా ఒక చరిత్రలో ఉందన్నమాట ఈ విషయం కూడా.
అయితే ఈ కపిల తీర్థము పైనుంచి కొండల నుంచి వచ్చే విధానాన్ని చూస్తే శివుని సిగలో ఉన్నటువంటి గంగ ఏ విధంగా కిందికి వస్తుందో అదే విధంగా అనిపిస్తుంది అనమాట. మనం చూస్తే ఇది పాలధార లెక్క మనకు కనిపిస్తుంది అనమాట. అయితే మందాకిని, భగీరథి, భోగావతి నది పేర్లతో ఈ పుష్కరిణి ఏర్పడిందని మనకు చారిత్రక ఆధారాలు ఉన్నాయన్నమాట. అయితే తిరుమల కొండకు ఎంత విశేషత, ఎంత గొప్పతనం ఉందో అలాగే కపిల తీర్థానికి కూడా అంతే విశేషత, అంతే గొప్పతనం ఉందన్నమాట. నేనైతే స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నా. స్వామివారిని దర్శించుకొని బయటికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో మనకు దాదాపుగా 10-15 జంట నాగుల విగ్రహాలు, అలాగే నంది విగ్రహాలు, వినాయకుని విగ్రహాలు మనకు కనబడతాయి అన్నమాట. అయితే ఇక్కడ ఈ జంట నాగుల చుట్టూ మనము ప్రదక్షిణలు చేస్తూ మనకు పూజ చేస్తే ఇక్కడ కాలసర్ప దోషాలు, అలాగే కుజ దోషము, అలాగే ఇంకేమన్నా దోషాలున్నా ఖచ్చితంగా ఇక్కడ నయమవుతాయని అక్కడ ఉన్న అయ్యవారు వాళ్ళు చెప్పారనమాట. ఇక్కడ పూజ చేస్తే మనకి ఈ గుట్టను కూడా చూడొచ్చు. ఆ గుట్ట కిందనే మనకు ఈ జంట నాగుల యొక్క విగ్రహాలు మనకు దర్శనం ఇస్తాయి అన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తా జంట నాగులు ఎలా ఉన్నాయి, అలాగే విగ్రహాలు ఎలా ఉన్నాయి మీకు చూపిస్తా. అయితే జంట నాగులతో పాటు నంది, అలాగే శివలింగాలు ఇవన్నీ ఆ చుట్టూ ఉంటాయి అన్నమాట. మనం చుట్టూ తిరుగుతూ ప్రదర్శన చేసుకోవాలి ఇక్కడ. అయితే కపిల తీర్థంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఎక్కడ లేని విధంగా ఇక్కడ మనము ఈ సర్పాలకు మనకు పూజ చేస్తే ఖచ్చితంగా సర్పదోషం నుంచి బయటపడవచ్చు అని ఇక్కడ ఉన్నటువంటి అయ్యవాళ్ళు చెప్పారనమాట. అంటే చాలా పవిత్రమైన ప్రదేశం. ఎందుకంటే ఇక్కడ సర్పదోషం పోవడానికి కారణం ఏంటంటే ఇక్కడే నంది విగ్రహాలు ఉంటాయి, ఇక్కడే శివలింగాలు ఉంటాయి, వినాయకుని ప్రతిమలు ఉంటాయి, అలాగే జంటనాగులు ఉంటాయి అనమాట. చాలా త్వరగా మనకు సర్పదోషాలు పోతాయని అక్కడ ఉన్నటువంటి స్థానిక పూజారి గారు చెప్పారనమాట. ఇది శ్రీ కోట లింగేశ్వర స్వామి ఆలయం అనమాట. అయితే ఈ కపిల తీర్థంలోనే శ్రీ కామాక్షి ఆలయం కూడా ఉంటుందన్నమాట. అంటే కామాక్షి ఆలయం ఆ దేవత యొక్క ప్రాముఖ్యత ఏంటంటే కామాక్షి కాంచీపురంలో పీఠాది దేవత అనమాట. అయితే మనకు ఏమైనా జ్వరాలు కానీ ఏమన్నా ఆరోగ్యపరంగా ఏ సమస్యలు ఉన్నా కామాక్షి ఆలయం ఉన్నటువంటి ఆ దేవతను మనము కామాక్షి అమ్మవారిని మొక్కితే ఖచ్చితంగా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు అని ఆ స్థల పురాణంలో ఉందన్నమాట. అయితే కపిల తీర్థంలో ఇప్పటికి కూడా కార్తీక మాసంలో అంట పౌర్ణమి రోజు మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు 10 నిమిషాల పాటు ఈ ముల్లోకంలో ఉన్న సమస్త తీర్థములంట ఇక్కడి పుష్కరంలో చేరుతాయట. అయితే ఈ విషయము స్వయాన శివుడే పార్వతికి చెప్పిండనమాట. అంటే ఆ సమయంలో స్నానం చేస్తే మనం సమస్త దోషాలు పాపాలు అన్నీ తొలగిపోతాయి అనమాట. ఈ కార్తీక మాసంలో ఇక్కడ చాలా విశిష్టత ఉందన్నమాట. చాలా మంది భక్తులు వచ్చి ఆ తీర్థంలో స్నానం చేస్తారనమాట.
అయితే కపిల తీర్థంలో మారేడు చెట్లు అలాగే చాలా ఉన్నాయని ఇక్కడ స్థల పురాణం ప్రకారం ఉందన్నమాట. అంటే ఎందుకంటే శివునికి అత్యంత ప్రీతికరమైంది కాబట్టి ఉందన్నమాట. అలాగే సుబ్రహ్మణ్య స్వామి, వలి సుబ్రహ్మణ్య స్వామి కూడా ఇక్కడ మనం పూజిస్తే కాలసర్ప దోషాలు పోతాయని చరిత్రలో ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇదనమాట తిరుపతిలో కపిల మహర్షి తపస్సు చేస్తే స్వయంభుగా వెలిసిన కపిలేశ్వరుని యొక్క ఆలయం యొక్క చరిత్ర అన్నమాట. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో వస్తుంటాయి కాబట్టి అందరూ subscribe and like and share చేయండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.